ఫ్రెండ్స్, మనం ఎవరో ఒకళ్ళని ఎక్కడో చోట నమ్ముతాం, నమ్మాలి. నమ్మకం లేకుండా ఈ ప్రపంచమే నడవదు. నాకైనా మీకైనా, మీరు కూడా నమ్ముతారు. ప్రస్తుతం నేను ఎన్నికల మీద కాన్సన్ట్రేట్ చేసి రోజు మాట్లాడుతున్నాను కాబట్టి నాకంటూ కొన్ని రిలయబుల్ సోర్సెస్ ఉన్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాని నమ్మడం అనేటటువంటిది చాలామందిలాగా నేను కూడా మానేశాను. అదంతా గోధి మీడియా అయిపోయింది. నా నమ్మకం నాది, అందులో ఫ్యాక్ట్స్ రావు అనేటటువంటి నమ్మకానికి నేను వచ్చాను. అయితే ఫ్యాక్ట్స్ ఎక్కడ దొరుకుతున్నాయంటే ఇండిపెండెంట్ జర్నలిస్ట్ దగ్గర దొరుకుతున్నాయి, ఇండిపెండెంట్ వార్తా సంస్థల దగ్గర దొరుకుతున్నాయి. అందుకే నేను బాగా నమ్మేటటువంటి చాలామంది ఇండిపెండెంట్ జర్నలిస్ట్స్ ఉన్నారు, యూట్యూబర్స్ ఉన్నారు. వాళ్ళలో ముప్పై ఐదు సంవత్సరాలుగా సెఫాలజీలో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాడు, రిలయబుల్ మనిషి, రిలయబుల్ సెఫాలజిస్టు, నమ్మదగిన వాడు అని చెప్పి అందరూ అనుకుంటున్నటువంటి వ్యక్తి Yogendra Yadav. ఆయన పొలిటికల్ ఇంక్లినేషన్స్ ఇప్పుడు ఏమున్నప్పటికీ కూడా ఆయన లెక్క ఒక లెక్క ప్రకారం ఉంటుందన్నమాట. సో అందుకనే ఈ ఐదో స్టేజ్లో, ఐదో ఫేజ్ ఎన్నికల్లో ఆయన ఏం చెప్తున్నాడు అనేటటువంటిది జస్ట్ ఒక వీడియో నేను చూశాను. Pragya అనే యూట్యూబర్కి ఆవిడ ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. దాంట్లో మాట్లాడినటువంటి మాటల మాటలు మీకు నేను ఇక్కడ చెప్తాను. ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఆయన అంచనా ఎట్లా ఉంది. నలభై తొమ్మిది సీట్లకు ఇప్పుడు జరిగాయి, మనందరికీ తెలుసు. ఆల్రెడీ ముప్పై మూడు వందల ఎనభై సీట్లకి పోలింగ్ ముగిసింది. దీంతో ఈ నలభై తొమ్మిది సీట్లతో కలిపి నాలుగు వందల ఇరవై తొమ్మిది సీట్లకి అయిపోయింది. అయితే ఈ నలభై తొమ్మిది సీట్లలో ఎలా ఉంటుంది పరిస్థితి అనేటటువంటిది మీరు చూడండి. నలభై తొమ్మిది సీట్లు ఎక్కడెక్కడ జరిగినాయి? యూపీలో పద్నాలుగు, మహారాష్ట్రలో పదమూడు, వెస్ట్ బెంగాల్ ఏడు, అలాగే ఒరిస్సా ఐదు, బీహార్ ఐదు, జార్ఖండ్ మూడు, జమ్మూ కాశ్మీర్లో ఒకటి, లద్దాఖ్ లద్దాఖ్లో ఒకటి, ఇట్లా నలభై తొమ్మిది. ఈ నలభై తొమ్మిదిలో గతంలో యూపీలో పద్నాలుగు, ఈరోజు జరిగిన పద్నాలుగు సీట్లు పదమూడు సీట్లు బీజేపీకే. కేవలం రాయబరేలీ సీటు ఒకటే కాంగ్రెస్ గెలుచుకుంది గతంలో. అలాగే మహారాష్ట్రలో ఈరోజు పదమూడు సీట్లు జరిగినాయి కదా, అప్పుడు పదమూడుకి పదమూడు కూడా గతంలో విడిపోయినటువంటి శివసేనతో కలిపి బీజేపీ వారికే ఉన్నాయన్నమాట అన్నీని. కానీ ఇప్పుడు సీన్ ఎట్లా ఉంది, ఎలా ఉంది అనేటటువంటిది ఆయన అబ్జర్వేషన్ చూస్తే ఒకటి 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 చెప్తాను సింపుల్గా, రెండు మూడు నిమిషాలే. జమ్మూ కాశ్మీర్లో అయితే నేషనల్ కాన్ఫరెన్స్ అక్కడ ఒక సీటు వస్తుందని చెప్పి. లద్దాఖ్లో ఏమైందంటే లే ప్రాంతంలోనే బీజేపీ వారు అలాగే కాంగ్రెస్ అభ్యర్థి ఇద్దరూ కూడా ఆ లే ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళే నిలబడ్డారని చెప్పి అక్కడ రెండు ప్రాంతాలు ఉన్నాయి. ఆ లే ప్రాంతంలోనేమో బుద్ధిస్టులు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం, అంటే హిందూస్ అని అనుకోండి. అలాగే కార్గిల్ ప్రాంతంలో ముస్లిం మెజారిటీ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ కార్గిల్ ప్రాంతం వాళ్ళు ఏం చేశారంటే నాన్ లోకల్ని నుంచోబెట్టారు కాబట్టి వాళ్ళు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి మనం సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా అక్కడ అక్కడ లోకల్ ముస్లిమ్స్ అనుకుంటున్నారు అనేటటువంటిది. చెప్పలేం, ఇండిపెండెంట్ గెలిచినా గెలవచ్చు, లేదా Congress party క్యాండిడేట్ గెలిచినా గెలవచ్చు అనేటటువంటిది ఆయన అంచనా. కాకపోతే బెంగాల్ దగ్గరకు వస్తే బెంగాల్లో ఏడు సీట్లలో గతంలో నాలుగు టీఎంసీకి అలాగే మూడు బీజేపీ గెలుచుకుంది. ఇప్పుడు ఆయన అంచనా ప్రకారం, Yogendra Yadav అంచనా ప్రకారం మూడిట్లో కనీసం ఒక స్థానాన్నైనా సరే బీజేపీ కోల్పోవచ్చు అనేటటువంటిది ఆయన చెప్తున్నాడు అనమాట. అలాగే బీహార్లో ఐదుకు ఐదు గతంలో గెలుచుకున్నప్పటికీ కూడా ఇప్పుడు పెద్దగా తేడా రాకపోవచ్చు, ఒకటి లేదా రెండు ఒకటి లేదా రెండు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అని చెప్పేసి. ఒరిస్సాలో కూడా ఒకటి రెండు మ్యాక్సిమం మహా అయితే ఒకటి ఏమన్నా లూజ్ అయితే అవ్వచ్చు ఎన్డీఏ బీజేపీ అని చెప్పేసి. అయితే ఆయన మేజర్ షిఫ్ట్ ఎక్కడ జరుగుతుందని ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు అంటే ఆయన పరిశీలన, ఎందుకంటే యూపీ మొత్తం తిరిగాడు, మహారాష్ట్ర మొత్తం తిరిగాడు, అలాగని కేవలం ఆ రెండే కాదు మొత్తం దేశమంతా కూడా తిరిగాడు. సో ప్రతి ప్రాంతంలో కూడా ఇప్పుడు యూపీలో పద్నాలుగు స్థానాల్లోనూ ముఖ్యంగా అవధ్, పూర్వాంచల్, అలాగే బుందేల్ఖండ్, ఈ ఇవి ఈ ఈ ఈ మూడు ప్రాంతాల్లోనూ ఎక్కడెక్కడ బుందేల్ఖండ్ అయితే అసలు దాన్ని రేషన్ బెల్ట్ అంటారనమాట. రేషన్ బెల్ట్ చూడండి, వాళ్ళు బీజేపీ వాళ్ళు పెట్టినటువంటి పేరు రేషన్ బెల్ట్ అని, అంటే అంత గర్భ దరిద్రం ఉన్నటువంటి ప్రాంతం అనమాట. గతంలో బీజేపీ వాళ్ళే ఈ అన్ని ప్రాంతాల్లోనూ కూడా విజయం సాధించారు. కానీ ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ, Congress party చాలా గట్టిగా ప్రజల్ని మొబలైజ్ చేయడంలో, ఇష్యూల పట్ల ప్రజల్ని ఆకర్షించడంలో వాళ్ళు చాలా ముందున్నారు అనేటటువంటిది ఈయన అంచనా. అవధ్ ప్రాంతంలో నాలుగు ఐదు సీట్లు ఉన్నాయి, అక్కడ పూర్తిగా కాంగ్రెస్ సపా గెలుచుకునేటటువంటి అవకాశం ఉంది. రాయ్బరేలీలో అయితే గతంలో సోనియా గాంధీ లక్ష అరవై ఏడు ఓట్లతో ఆమె విజయం సాధించారు, ఒకే ఒక్క సీటు కాంగ్రెస్. ఈసారి రెండు లక్షలకు పైన ఓట్లతో Rahul Gandhi అక్కడ గెలవచ్చు అనేటటువంటిది. అలాగే చాలా బిగ్ షాట్స్ ఈసారి ఎన్నికలో ఉన్న రాజ్నాథ్ సింగ్ ఉన్నాడు, స్మృతి ఇరానీ ఉంది, పీయూష్ గోయల్ ఉన్నాడు, మినిస్టర్స్ ఉన్నారు. సో స్మృతి ఇరానీ అమేథీలో మరి కేఎల్ శర్మ అక్కడ కాంగ్రెస్ పార్టీకి దశాబ్దాలుగా ఆత్మబంధువు లాంటి వాడు అనమాట. ఆయన్ని అక్కడ స్మృతి ఇరానీకి ఎగ్నెస్ట్గా Congress party వారు నిలబెట్టారు. ఆయన ఆ ప్రాంతంలో ఇరవై సంవత్సరాలు పైగా ప్రజలను అంటిపెట్టుకుని పనిచేస్తున్నటువంటి వ్యక్తి స్మృతి ఇరానీకి గట్టి పోటీ ఇస్తున్నాడు. స్మృతి ఇరానీ గెలిస్తే పెద్ద ఆశ్చర్యం లేదు, కానీ ఓడిపోయినా పెద్ద ఆశ్చర్యం లేదని చెప్పేసి Yogendra Yadav మంచి కామెంట్ చేశాడనమాట. సో ఇక్కడ ఒక యూపీలో ఒక ఆరేడు సీట్లకి బీజేపీకి దెబ్బ తగిలే అవకాశం ఉంది. అలాగే మహారాష్ట్రకు వస్తే ఆయన కామెంట్స్ చాలా బాగా వివరించి చెప్పాడు. అక్కడ మహారాష్ట్రలో ఏమిటి అంటే గతంలో శివసేన అలాగే ఎన్సీపీ కలిసి ఉన్నటువంటి సమయంలో శివసేనతో బీజేపీ ఉండడము, అక్కడ గంపగొత్తగా అటు వాళ్ళు గెలుచుకోవడం అనేటటువంటిది జరిగింది. తర్వాత స్ప్లిట్ అయింది కదా, స్ప్లిట్ అయ్యి ఉద్ధవ్ ఠాకరే అలాగే ఏకనాథ్ షిండే రెండు గ్రూపులుగా శివసేన విడిపోయింది. కానీ ఇప్పుడు ఈ పదమూడు స్థానాలు ఎక్కడ జరుగుతున్నాయంటే మహారాష్ట్రలో మెయిన్ ముంబై సిటీ, థానే ప్రాంతం, అలాగే నాసిక్ ప్రాంతం. ఈ ప్రాంతాల్లో మెయిన్గా ముంబై సిటీ ఏంటనుకుంటున్నారు, శివసేనకి జన్మస్థానం కదా అది, వాళ్ళకి బాగా పట్టు ఉన్నటువంటిది, అక్కడే పుట్టింది, అక్కడే పెరిగింది, అక్కడి నుంచే శివసేన మొత్తం మహారాష్ట్ర అంతా కూడా వ్యాపించింది. అక్కడ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఈ శివసేన ఎవరిది, ఉద్ధవ్ ఠాకరేదా ఏకనాథ్ షిండేదా, ఎవరిది అనే అని తేల్చుకునేటటువంటి ఘర్షణలో ఎటువైపు మొగ్గుతారు అనేటటువంటిది ఇప్పుడు ప్రజలు తేలుస్తున్నారు. నా పరిశీలనలో అంటే Yogendra Yadav పరిశీలనలో తప్పనిసరిగా అక్కడ ఆ ఉద్ధవ్ ఠాకరే వైపు జనం ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే నాసిక్ ప్రాంతంలో ఎన్సీపీకి బాగా పట్టున్నటువంటిది. అక్కడ అజిత్ పవారు, శరద్ పవారు ఇద్దరి ఫ్యాక్షన్ గ్రూప్స్లో పెద్ద పోటాపోటీ జరుగుతుంది. ఇందులో శరద్ పవార్ గ్రూప్కి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ మహారాష్ట్రలో ఈరోజు ఐదో పోలింగ్లో జరిగినట్టు ఐదో ఫేజ్లో జరిగినటువంటి దాంట్లో పదమూడులో కనీసం ఒక ఆరు స్థానాలైనా సరే బీజేపీ కోల్పోయేటటువంటి అవకాశం, ఎన్డీఏ కోల్పోయే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఆయన మొత్తం మీద చెప్తున్నది ఏమిటంటే టోటల్ టాలీలో ఈ నలభై తొమ్మిది సీట్లు, గతంలో ఆయన ఎక్కువ స్థానాలు జరిగినాయి, ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎక్కువ ఎక్కువ స్థానాలకు జరిగినాయి. ఇప్పుడు చాలా లోయెస్ట్ స్థానాలకు జరిగింది ఈ ఐదో ఫేజ్లో, కేవలం నలభై తొమ్మిదే. కానీ Yogendra Yadav గతంలో ఫస్ట్ ఫేజ్లో ఒక టెన్ సీట్స్, సెకండ్ ఫేజ్లో ఒక టెన్ సీట్స్, ఇట్లాగా ఒక పది పది స్థానాలు మాత్రమే తగ్గొచ్చు అని చెప్పి ఎన్డీఏకి చెప్పిన ఆయన ఈ నలభై తొమ్మిదిలోనే పదిహేను స్థానాలకు తగ్గేటటువంటి అవకాశం ఎన్డీఏకి ఉంది అని ఆయన చెప్తున్నారు. ఇదే సందర్భంగా ఆయన చాలా విషయాలు, రాజకీయాలు ఏ విధంగా మారుతున్నాయి, సమీకరణలు ఏ విధంగా మారినాయి, ప్రజల యొక్క మనోగతం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లాగ ఓటర్ నాడి ఏ విధంగా ఉంది అనేటటువంటి విషయాలు చాలా మాట్లాడాడు. ఆ వీడియో మొత్తం మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూడండి మిత్రులారా. ఇది Yogendra Yadav ప్రిడిక్షన్. నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు ఈ ఐదో ఫేజ్లోనే ఆయన పదిహేను స్థానాలు తగ్గుతున్నాయంటే గతంలో నాలుగు ఫేజెస్లో టెన్ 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 చొప్పున చూసుకున్నా అక్కడ నాలుగు ఇక్కడ పదిహేను, యాభై ఐదు స్థానాలు బీజేపీకి తగ్గుతున్నట్టుగానే లెక్క. టోటల్ మూడు వందల మూడులో చూడాలి. మీకు టోటల్ పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటిది ఇంకో వీడియోలో సవివరంగా చెప్తాను. ఇది ఇప్పటి పరిస్థితి ఐదో ఫేజ్లో జరిగినటువంటి ఎన్నికల్లో అంచనాలు, ఊహలు, ఊహాగానాలు, Yogendra Yadav చెప్పినటువంటి లెక్క. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.